హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇది సంక్రాంతి రోజు వ్లాగ్ అండి. సో ఇంకా సంక్రాంతి రోజు వ్లాగ్ అయితే ఇంకా మేము విలేజ్లో చాలా మంచిగా బ్రహ్మాండంగా సెలబ్రేషన్ అయితే చేసుకున్నాం అనమాట. సో ఇంకా మా అత్తవారింట్లో మాత్రం మేము చాలా మంచిగా చేసుకున్నామండి. సో ఇంకా మార్నింగ్ టైం కదా, నేనైతే బయట మొత్తం అయితే వచ్చేసి ఆ తర్వాత కల్లాపి అయితే చల్లుతున్నాను అనమాట. సో ఇంకా అదేమనుకుంటారు, మనము ఆ పేడ కలర్ ఉంటుంది కదా, సో దాంతో అయితే చల్లుతున్నాను అనమాట. ఎందుకంటే ఇంటి ముంగడ వచ్చేసి మొత్తం సీసీ రోడ్ అయితే ఉంటుందండి, కాబట్టి ఇంకా దాని మీద మొత్తం ఆ కలర్తో అయితే వేసేసాను. సో అది వేసిన తర్వాత మొత్తం కొద్దిసేపు అయితే ఆరాలన్నమాట. ఆరిన తర్వాతనే ముగ్గు చాలా బాగా కనిపిస్తుంది. సో ఇంకా ఆరిన తర్వాత ముగ్గు అయితే పెడుతున్నానండి. సో ఇంకా నేను అటు సైడు ఇటు సైడు వచ్చేసి ఇంకా నార్మల్గా ముగ్గుతో అయితే పెట్టేశాను. కలర్స్ అయితే ఏమి వేయలేదండి. జస్ట్ గేట్ ముంగట మధ్యలోనే ఒక ముగ్గు అయితే వేసాను అనమాట. ఇదే ఆ ముగ్గు వచ్చేసి. సో నేనైతే ఫస్ట్ ఒక ముగ్గు అనుకున్నాను, కాకుంటే ఇంకా అది పక్కల వేరే అత్త అయితే వేసిందనమాట. సో అందుకే ఇంకా నేను ఇంకొక ముగ్గు అయితే అప్పటిదప్పుడు సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చిందండి. సో ఇంకా మేమైతే ఇంకా ముందు రోజు వనపర్తి వెళ్ళామని చెప్పాను కదా, సో అందులో వచ్చేసి అక్కడ మేము కలర్స్ అయితే తీసుకొని వచ్చేసామన్నమాట. సో ఇంకా 6 కలర్స్ అయితే తెచ్చామండి. ఇంకా ఆ కలర్స్ తోటే మొత్తం అయితే నింపేస్తున్నాము. ఇంకా చూడండి చాలా బాగా పక్కలో వచ్చేసి తను మాత్రం మా మరదలు అనమాట. సో ఇంకా తనైతే వచ్చేసి చెప్తుంది, వదిన అలా అయ్యి ఇలా అయ్యి అని చెప్పేసి చెప్తుంది అనమాట. సో ఇంకా నేనైతే మొత్తం అన్నీ ఆల్మోస్ట్ సంక్రాంతి మొత్తం ఒకటే ముగ్గులో వచ్చేలాగా అయితే సెలెక్షన్ చేసుకున్నాను. ఇది మాత్రం చాలా బాగా వచ్చిందండి ముగ్గు. అసలు మొత్తం వేసేసిన తర్వాత మీకైతే చూపిస్తాను. సో ఇంకా ఎవరైనా చూడకుంటే నేనైతే షార్ట్స్లలో కూడా అప్లోడ్ అయితే చేశాను అనమాట. సో కావాలనుకుంటే మీరు షార్ట్స్ కూడా చూడొచ్చండి నా ఛానల్లో. సో ఇంకా ఈ రోజుతో మాత్రం నాకైతే 1K subscribers అయితే అయ్యారండి. నేను మాత్రం ఫుల్ హ్యాపీ అనమాట. చాలా చాలా హ్యాపీగా ఉంది. అందరికీ చాలా చాలా thanks అండి, ప్రతి ఒక్కరికి చాలా thanks. సంక్రాంతి రోజు నాకు 1K subscribers కావాలి అవ్వాలి అని చెప్పేసి అనుకున్నాను. సో ఇంకా మీ అందరి బ్లెస్సింగ్స్తో మాత్రం నేను 1K subscribers అయితే సాధించానమాట. నేను మాత్రం చాలా హ్యాపీ అండి. సో మీరందరికీ నేను ప్రతి ఒక్కరికి కూడా thanks అయితే చెప్పుకుంటున్నాను. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, మొత్తం ముగ్గు అయితే కంప్లీట్ అయితే చేసేసాను. అంతలోపు ఇంకా మా అత్తమ్మ అయితే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసిందనమాట. సో ఇంకా ఇల్లు మొత్తం ఊడ్చేసి తుడిచేసిందండి. సో ఇంకా మార్నింగ్ టైంలోనే టీ తాగేసాము, ఎందుకంటే ఇంకా కలర్స్ వేసేవరకు చాలా టైం అవుతుంది కదా, లేట్ అవుతుందని చెప్పేసి.
సో ఇంకా టీ తాగినాక కొంచెం బలం అనేది వస్తుందన్నమాట. సో అందుకే ఇంకా తాగేసి మేమందరం అట్లా బయట కూర్చొని మంచిగా వేస్తున్నాము. ఎట్లయినా మా ఇంటి ముంగట సీసీ రోడ్ ఉంది కాబట్టి రోడ్ మీద అసలు ముగ్గు పెడితే మాత్రం ఎంత అందంగా ఎంత క్లియర్గా కనిపిస్తుందో చూడండి. అసలు నా ముగ్గు మాత్రం అసలు అప్పటిదప్పుడు సెలెక్షన్ చేసుకున్నాను అనమాట. అసలు చాలా బాగా వచ్చింది ముగ్గు. సో ఇంకా సంక్రాంతి ఫెస్టివల్ మొత్తం అందులోనే ఉందన్నమాట. సో మీరందరికీ నా ముగ్గు నచ్చిందా లేదా ఖచ్చితంగా కమెంట్ చేయండి. అదేవిధంగా నేను పెట్టిన ప్రతి ఒక్క ముగ్గు కూడా నాకు మాత్రం చాలా బాగా నచ్చిందండి. సో మీ అందరికీ ఎలా ఉందో నాకైతే ఖచ్చితంగా చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? సో ఇంకా చూడండి, అటుపక్క ఇటుపక్క అయితే ఏం కలర్స్ వేయలేదు. మనం కలర్స్ వేసిన దానికంటే నార్మల్గా పెట్టిన ముగ్గులోనే పసుపు కుంకుమ పెట్టుకున్నాం అనుకోండి, చాలా అందంగా చాలా బాగా కనిపిస్తుంది. సో ఇంకా అందుకే నేను మధ్యలో ఒక్కటే అట్లా కలర్స్ అయితే వేసానమాట. సో ఇంకెప్పుడైనా సరే సంక్రాంతి అంటే నిండు పండగ రోజే మేమైతే కలర్స్ అయితే వేస్తామండి. ఇంకా భోగి రోజు కానీ కనుమ రోజు కానీ కలర్స్ అయితే వేయము. సో ఇంకా చూడండి, ఇక్కడ అటు సైడ్ ఇటు సైడ్ చాలా బాగా వచ్చిందండి. ఇక్కడ కూడా ఇంకా నేనైతే ఫ్లవర్స్ పెట్టేసి ఇంకా మధ్యలో వచ్చేసి నవధాన్యాలు ఉంటాయి కదండి, నవధాన్యాలు, రేగుపండ్లు, అదేవిధంగా ఇంకా ఆవు పేడతో చేసిన గొంతెమ్మలు అంటారు కదండి, సో వాటిని పెట్టేసేయాలన్నమాట. సో ఇంకా అన్నింట్లో అన్ని ముగ్గులలో మధ్యలో ఇట్లా పెట్టేశాను అనమాట. అసలు చాలా బాగుందండి. ఆ తర్వాత ఇంకా ఇక్కడ మాత్రం ముగ్గులో మనం అగరబత్తీలతో ఇంకా ఇట్లా దీపారాధనలాగా అయితే చేయాలన్నమాట. సో ఇంకా అగరబత్తీలతో మొత్తం ధూపాన్ని చూయించేసి ఇంకా అక్కడ దండం అయితే పెట్టుకోవాలన్నమాట. సో అసలు సంక్రాంతి ఫెస్టివల్ చాలా బాగా అయిందండి. అదేవిధంగా చూడండి, మొత్తం అసలు పేడతో సేమ్ మనం కల్లాపి చల్లినట్లే ఉంది కదండి. చాలా బాగా అనిపించింది నాకు ముగ్గు మాత్రం చాలా బాగా నచ్చిందండి. సో మీ అందరికి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఆ తర్వాత ఇట్లా కడపలకు కూడా మొత్తం పసుపు అయితే పెట్టేసి అక్కడ సైడ్ కూడా అటుపక్క ఇటుపక్క నవధాన్యాలు ఇంకా ఆవు పేడతో చేసిన గొంతెమ్మలు అవైతే పెట్టేసేయాలి. ఆ తర్వాత వచ్చేసి చూడండి, ఇంకా ఇంట్లో మాత్రం దీపారాధన మొత్తం అయితే కంప్లీట్ అయితే చేసేసింది మా అత్తమ్మ పెట్టేసింది అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇంకా మేమైతే రైస్ అయితే చేసుకుంటున్నాము. ఇంకా ఈరోజు వచ్చేసి ఏదైనా ఒక స్వీట్ అయితే చేసుకోవాలండి. కాకుంటే ఇంకా మా ఇంట్లో మాత్రం స్వీట్ ఎక్కువ మంది తినరు కాబట్టి మేమైతే ఈరోజు స్వీట్ అయితే ఏం చేయలేదు. చేద్దాం అనుకున్నాను, కాకుంటే ఎవరు తినరు అని చెప్పేసి చేయలేదు. సో ఇంకా మెయిన్ ఈరోజు అయితే స్వీట్ అయితే చేసుకున్నారా, ఏమేం మీరు మాత్రం స్వీట్ చేసుకుంటే ఏమేమి చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా తర్వాత వచ్చేసి చూడండి, మా చెట్టుకే వచ్చిన మునక్కాయలతో అయితే ఈరోజు సాంబార్ అయితే చేసుకున్నామన్నమాట. అసలు సాంబార్ ఏమంటారు పప్పు చారులాగా అయితే అత్తమ్మ చేసింది. సో ఇంకా పచ్చిమిరపకాయలు వేసేసి సాంబార్ అయితే చేసిందనమాట. అసలు చాలా బాగుందండి, టేస్ట్ మాత్రం చాలా సూపర్గా అయితే వచ్చింది. సో ఇంకా అందరము స్నానాలు అవన్నీ అందరివి కంప్లీట్ అయిపోయాయి. ఆ తర్వాత ఇంకా ఇప్పుడు మేము తినేసరికి మాకైతే టైం 11:30 అట్లా అయ్యిందండి.
సో ఇంకా ఏమంటారు, ఒక్క పూట భోజనం అన్నట్టు అయిపోయిందనమాట. ఇంకా ఎప్పుడైనా సరే ప్రతి ఫెస్టివల్కి కూడా కొంచెం అన్ని పనులు కంప్లీట్ అయ్యే వరకు ఇంతే టైం అవుతుంది కదా. సో మాకు కూడా అలాగే జరిగిందండి. సో ఇంకా ఇప్పుడు అందరం కూర్చొని ఇంకా వేడివేడి రైస్ అయితే పెట్టేసుకొని అందులో ఇంకా మునక్కాయతో చేసిన పప్పుచారు అనుకోవచ్చండి. సో ఇంకా అదైతే వేసేసుకొని ఇంకా అందరం అయితే తింటున్నాం అనమాట. అసలు చాలా బాగుందండి, అసలు వేడివేడిగా తింటుంటే అసలు చాలా టేస్టీగా ఉందన్నమాట. సో ఇంకా అందరం అయితే ఇట్లా కూర్చొని తినేసాము. ఆ తర్వాత వచ్చేసి ఇంకా మా పిల్లలు అయితే కైట్స్ అయితే ఎగిరేసుకుంటున్నారండి. ఇంకా మిగతా టైంలో మాత్రం మేము ఇంకేం చేయాలి అని చెప్పేసి కొన్ని కారమప్పాలు అంటారు కదండి. సో ఒక సైడ్ వాళ్ళేమో కారమప్పాలు అంటారు, ఇంకొక కొంతమంది ఏమో చెక్కలు అని అంటారు కదా. సో మిగతా టైంలో ఆఫ్టర్నూన్ టైంలో మాత్రం అవైతే చేసామన్నమాట కారమప్పాలు. అయితే ఇంకా అదైతే వీడియో తీసుకుందామని చెప్పేసి అనుకున్నాను, కాకుంటే ఇంకా అది అసలు వీడియో తీయడం అసలు కుదరలేదండి. ఏదో అనుకోకుండా సడన్గా పెట్టేసుకున్నాము, అవి తొందరగా అయిపోయాయి, దాంతో వీడియో తీయడం కుదరలేదనమాట. సో ఏమనుకోకండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను మీకు ఏం చేశాను ఏంటి అని చెప్పేసి. ఆ తర్వాత వచ్చేసి చూడండి, ఇంకా మా దేవుని పాలెంలో అయితే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఫేమస్ అనమాట. ఎక్కడి నుంచో జనాలు చాలామంది ఈ టెంపుల్కి అయితే వస్తారండి. నెక్స్ట్ ఇయర్ అంటే రథసప్తమికి మాత్రం ఇక్కడ తేరు అంటారు కదండి. సో రథం మాత్రం ఇక్కడ గుంజుతారనమాట. సో అక్కడ అప్పుడు మాత్రం చాలామంది జనాలు అయితే వస్తారండి. సో ఎప్పుడైనా సరే ఇక్కడ రథసప్తమికి జాతర అయితే జరుగుతుంది. అయితే ఇంకా రథసప్తమి రోజు ఇక్కడ పాలెం జాతర, బిజినపల్లి జాతర, అదేవిధంగా గంగాపురం జాతర అని 3 జాతరలు అయితే జరుగుతాయండి. సో చాలా ఫేమస్ అనమాట ఇక్కడ వచ్చేసి మా సైడ్. ఇదంటే ఇది మొత్తం వచ్చేసి ఇంకా నాగర్ కర్నూలు సైడ్ అయితే ఉంటుందన్నమాట. సో ఇంకా ఈవినింగ్ టైం కదండి, ఈవినింగ్ టైంలో వచ్చేసి ఇంకా 4:30 5 o'clock మాత్రం ఇక్కడ బండ్లు మాత్రం గుడి చుట్టుముట్టు అయితే తిరుగుతాయి అన్నమాట. సో ఇంకా మనకి ఏ బండ్లు అయినా సరేనండి, ఫస్ట్ మెయిన్ వచ్చేసి ఎడ్ల బండ్లు అనమాట. ఇంకా ఎప్పుడైనా సరే సంక్రాంతికి ఎడ్ల బండ్లు ఫేమస్ అండి. సో వాటికి మాత్రం ఇంకా కొబ్బరి మట్టలు ఉంటాయి కదండి, సో అవైతే కట్టుకొని వస్తారనమాట డెకరేషన్ లాగా చేసుకొని. ఇంకా ప్రతి ఒక్క బండ్లు కూడా ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ గుడి చుట్టుముట్టు ఒక 5 టైమ్స్ అయితే ఇట్లా తిరిగి దర్శనం అయితే చేసుకొని ఈ టెంపుల్లోకి వెళ్ళి దర్శించుకొని వెళ్తారండి. సో ఇంకా అందుకే మేమైతే ఈవినింగ్ టైంలోనే ఇంకా అందరం కలిసి ఈ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఆ తర్వాత ఇంకా చూడండి ఇక్కడ మా సైడ్ అయితే ఇంకా ఖానాపురం, గుడ్లనర్వ, పాలెము ఇట్లా బండ్లు ఈ విలేజ్ నుంచి అయితే వస్తాయి అన్నమాట. సో ఫస్ట్ వచ్చేసి ఖానాపురం బండ్లు అయితే వచ్చాయండి. సో ఇంకా ఆ తర్వాత మీకు చూపిద్దామని చూపిస్తుంటే అసలు వీడియో అనేది క్లారిటీగా వస్తలేదు. నేనైతే ఫ్రంట్ కెమెరా పెడితే అసలు కరెక్ట్ కనపడట్లేదు అని చెప్పేసి ఇంకా మళ్ళీ బ్యాక్ కెమెరా పెట్టేసి మీకైతే చూపిస్తున్నానండి. సో అసలు ఎంతగానం డస్ట్ వస్తుంది తెలుసా అండి, ఇక్కడ మాత్రం దుమ్ము చూడండి ఎంతగానం వస్తుందో. ఇంకా ఈ పీచ్ మిఠాయి అతను అయితే ఇక్కడే ఉండిపోయాడు అనమాట. నేను వీడియో తీసుకుందామంటే అసలు జరగట్లేదు. ఆ తర్వాత వెళ్ళిపోయాడులేండి.
సో ఇంకా ఇట్లా మొత్తం చూడండి, ఎడ్ల బండ్లు, ట్రాక్టర్లు, ఆటోలు, అదేవిధంగా కొత్త బైకులు ఎవరైతే తీసుకున్నారో కొత్త బైకులు, అన్ని జేసీబీలు అవన్నీ అయితే ఉన్నాయన్నమాట. సో ఇంకా ప్రతి ఒక్క బండి కూడా ఈ టెంపుల్ చుట్టుముట్టు ఒక 5 టైమ్స్ అయితే ఖచ్చితంగా రౌండ్స్ అయితే వేయాలన్నమాట. 3 టైమ్స్ కానీ లేదంటే 5 టైమ్స్ కానీ అట్లా రౌండ్స్ అయితే వేసుకోవచ్చండి. సో ఇంకా ఆ తర్వాత ఇక్కడ 3 జేసీబీలు అయితే ఉన్నాయి కదా, సో అవి కూడా ఒకదాని తర్వాత ఒకటి అయితే బయలుదేరాయి అనమాట. సో ఇంకా ఈ విధంగా ఇంకా చాలాసేపు అండి, దాదాపు అక్కడ వచ్చేసి మేము 1.5 అవర్ అక్కడే నుంచున్నాము. అసలు చాలాసేపు ట్రాక్టర్లు, బండ్లు, ఇంకా పిల్లలు అయితే ట్రాక్టర్లో కూర్చొని వాళ్ళ గోల అల్లరి అసలు ఏమన్నా సౌండ్స్ చేసుకుంటూ వెళ్తారా అంటే అదొక ఎంజాయ్మెంట్ అనమాట. అసలు చాలా బాగా ఎంజాయ్ చేసుకుంటూ తిరుగుతారండి. సో ఇంకా ఇప్పుడు వచ్చేసి నాకు టైము 6 o'clock అయ్యింది చూడండి. ఇంకా ఆల్మోస్ట్ చీకటి అయితే అవుతుందన్నమాట. సో ఇంకా టెంపుల్లో కూడా మొత్తం లైట్స్ అన్నీ వేసేసారండి. చాలా ఫేమస్ టెంపుల్ అండి. ఎవరికైనా ఈ టెంపుల్ తెలుసుంటే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అదేవిధంగా మా ఊరు కనుక ఎవరైనా చూసింటే వాళ్ళు కూడా ఖచ్చితంగా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా మీరు మా ఊర్లో ఉన్నారా లేరా అని చెప్పేసి నాకు కూడా అర్థమవుతుంది కదా. సో ఇంకా పల్లెటూరుకి మాత్రం చాలామంది అయితే వచ్చారండి. ఎందుకంటే ఇంకా ఆల్మోస్ట్ సిటీ మొత్తం అయితే ఖాళీ అయిపోయింది, హైదరాబాద్ మొత్తం ఖాళీ అయిపోయింది అనుకుంటా నేను. ఎందుకంటే ఇంకా చాలామంది ఆంధ్ర వాళ్ళు కూడా అందరు వెళ్ళిపోయారు కదండి. ఇంకా తెలంగాణ వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. సో అందులో కూడా చాలామంది మాత్రం పల్లెటూరుకే వచ్చేసారనమాట. ఎందుకంటే ఇంకా సంక్రాంతి ఫెస్టివల్ అనేది మెయిన్ విలేజ్లో చాలా బాగా ఉంటుందండి, చాలా బాగా సెలబ్రేషన్ చేసుకుంటారు. కాబట్టి ఇంకా ప్రతి ఒక్కరు కూడా విలేజ్కే వచ్చేసారనమాట. సో ఇంకా తర్వాత చూడండి, మాకు ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అవుతుందండి. చూడండి అసలు మొత్తం లైట్స్ కూడా మొత్తం అయితే వేశారనమాట. టెంపుల్ మాత్రం చూడండి, వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఈ లైట్స్తో మాత్రం కలకలలాడిపోతుంది. సో ఇంకా ఈ టైంలో మాత్రం మొత్తం మా పాలెంలో బండ్లు కూడా వచ్చేసాయి అనమాట. సో ఇంకా మొత్తం పాలెం, ఖానాపూర్ అన్ని బండ్లు కలిసిపోయి మొత్తం ట్రాఫిక్ జామ్ లాగా అయితే అయిపోయిందండి ఇక్కడ. సో ఇంకా ఆ తర్వాత ఇంకా మేము ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఇంకా చీకటి అయిపోయింది. సో ఈరోజు వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్త వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye friends.